Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో నేను ఫస్ట్ టైం అండి ఇంట్లో egg బిర్యానీ చేసిన, అది కూడా కుక్కర్లో అండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. అసలు తింటూ ఉంటే అసలు వదలాలనిపించట్లేదు, అంత టేస్టీగా అయ్యిందండి. సో నేను చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేశాను. సో మీకు కూడా చెప్తాను ఎలా చేశాను. ఇక బిర్యానీ ముచ్చటకు వస్తే మా హస్బెండ్ అయితే అబ్బా ఎంత బాగుందే, సూపర్ చేసినావు అన్నాడు. నేను ఏది వండినా బాగాలేదు అని మొహం మీదనే చెప్తాడు, కానీ ఈసారి అలా కాదు, చాలా బాగుందని నాకు కాంప్లిమెంట్ అయితే ఇచ్చారండి. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నేను బిర్యానీ ఎలా చేశానో చెప్పాలంటే, సో ప్రతి ఒక్కరూ నా వీడియోని మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే కొత్త వాళ్ళం కదా, కాస్త సపోర్ట్ చేయండి. అలాగే ఎవరికైనా బిర్యానీ ఇష్టము అయితే తప్పకుండా కామెంట్లో అవును అని పెట్టండి. సో బిర్యానీ ఎలా చేశాను, ఇందులో ఏమేమి వాడానో ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అస్సలు స్కిప్ చేయకండి. సో ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు లైన్గా చెప్తాను చూడండి. సో ముందైతే గుడ్లు ఉడికించుకున్నాను, ఒక 5 తీసుకున్నాను. తర్వాత ఇది ఫ్రైడ్ ఆనియను, ఆ తర్వాత ఉడికించిన గుడ్లు ఉంటాయి కదా, వాటిని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇవి మసాలాలు, ఇలాచీ, లవంగ, చెక్క, షాజీరా. సో ఈ మసాలాలు మీకు తెలుసు కదండి. ఆ తర్వాత నూనె, మెయిన్గా బాస్మతి రైస్, తర్వాత టమాటాలు పండు పండు ఒక 3 తీసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ ఇలా సన్నగా కట్ చేసుకున్న, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 4, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ప్యాకెట్ పెరుగు తీసుకున్నాను. తర్వాత కొత్తిమీర, ఇప్పుడు రుచికి సరిపడా కారం తీసుకోండి, ఉప్పు రుచికి సరిపడా, చికెన్ బిర్యానీ మసాలా తీసుకున్నాను నేనైతే. ఆ తర్వాత ధనియా పౌడరు, కొద్దిగా జీలకర్ర పౌడరు, పసుపు, మెయిన్గా వాటర్ అండి. వాటర్ లేకపోతే బిర్యానీ కాదు. సో ఇప్పుడు ప్రాసెస్ అండి ఎలా రెడీ చేశానో చూపిస్తాను. సో ముందైతే నేను ఆనియన్స్ని నూనెలో ఇలా డీప్ ఫ్రై లాగా కాకుండా నార్మల్గా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా గోల్డ్ కలర్లోకి వేయించి పెట్టుకున్నానండి. అదే ఆయిల్లో ఇప్పుడు కొద్దిగా కారం వేసుకొని, కొద్దిగా పసుపు కూడా వేసుకొని, ఇప్పుడు మనము బాయిల్ చేసుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటి పొట్టు చక్కగా తీసేసుకున్నాను కదా. సో వాటిని ఈ నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఈ వైట్ కాస్త దానిపైన లేయర్ మొత్తం మారిపోవాలి. అలా మెల్లిగా కదుపుతూ కదుపుతూ వేయించుకోండి, చాలా బాగుంటుంది. గుడ్డు తింటుంటే సూపర్ ఉంటుంది. సో ఫైనల్గా ఇలా చేయాలన్నమాట. ఆ తర్వాత నూనె వేడిగా ఉంటుంది కాబట్టి అందులోనే ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఆనియన్స్ బాగా వేగాలండి, అప్పుడైతేనే బాగుంటుంది. పచ్చివాసన పోవాలంటారు కదా, సో అలా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి మసాలాలండి, షాజీరా చెక్క అవన్నీ వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకోండి. సో వీటన్నిటి మంచిగా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత అందులోకి టమాటా ముక్కలు వేసుకొని, టమాటా మనకు బాగా మగ్గాలండి, మంచిగా మగ్గాలి. సో ఇలా మగ్గితేనే మనకు జ్యూస్ జ్యూస్ వస్తుందన్నమాట. సో టమాటా చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత చూడాలి, బాగుంటుంది. సో నేనైతే మూత పెట్టుకున్నాను. సో 2 మినిట్స్ తర్వాత టమాటా మంచిగా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. సో ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను అంతే, పిల్లలు తింటారు కదా అని చెప్పేసి. సో మీ ఇష్టం అండి. కారం 1 టేబుల్ స్పూన్, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసుకొని మంచిగా మరొకసారి అంతా కలిపేసుకోండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది నేను షాప్లో కొనుక్కున్నాను బిర్యానీ మసాలా. ఇది ప్యాకెట్లో సగం వేసిన, సగం అట్లనే దాచిపెట్టేసిన, మొత్తం వేసి చాలా మసాలా అయిపోతుంది అని చెప్పేసి. సో మొత్తం మరొకసారి అంతా కలిపేసుకొని ఒక 2 సెకండ్లలా వేయించుకోండి. సో ఎంత వేయిస్తే అంత బాగుంటుందండి, పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు, మసాలా కూడా వేయాలి కదా. సో ఇప్పుడు అసలైంది స్టవ్ ఆఫ్ చేసుకొని మాత్రమే పెరుగు వేసుకొని మంచిగా కలిపేసుకోండి, లేకపోతే బాగుండదు అనమాట. బిర్యానీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద పెట్టుకోండి. నేను ఈ గ్లాస్తోనే కొలత తీసుకున్నాను. దీంతో 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. చెప్పాను కదండి, బాస్మతి రైస్, నార్మల్ రైస్ కూడా చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ చేసుకున్నానండి. తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోసుకున్నాను, 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. సో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మంచిగా ఉప్పు వేసుకొని అదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 1 సెకండ్ అలాగా ఆగిన తర్వాత నేను బియ్యాన్ని కడిగేసుకొని డైరెక్ట్ వాటర్ వంపుకొని బియ్యాన్ని అయితే ఈ వాటర్ దాంట్లో పోసి కలిపేసుకున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఆ తర్వాత అందులోకి ఉడికించిన ఈ గుడ్లను అయితే ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను. సో చూస్తుంటూనే ఆల్మోస్ట్ 70% అయిపోయింది. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మీద ఇలా చల్లేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీన్ని మరీ టేస్టీగా ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే నెయ్యిని కూడా పైన ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి. తర్వాత లైట్గా అలా అలా ఇలా కలపండి, ఎక్కువ కలపొద్దు. సో అంతా కలిపిన తర్వాత నేనైతే మూత పెట్టేసుకొని సరిగ్గా ఒక్క 2 విజిల్స్ అయితే ఉడికించుకున్నానండి. సో 2 విజిల్స్ తర్వాత చూడాలి, ఆ స్మెల్ అయితే అదిరిపోయింది అనుకోండి. రియల్గా హోటల్లో తెచ్చుకున్నట్టే ఉంది, అంత టేస్ట్ ఉందండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. నాకంటే ఎక్కువ మా హస్బెండ్కి నచ్చిందని చెప్పాలి. వంక లేకుండా సైలెంట్గా తిన్నాడు. సో నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్గా నేనైతే ప్లేట్లో వేసుకున్నాను. దీని అంచులోకి ఆనియన్ ఉంటే కూడా బాగుంటుందని చెప్పేసి 2 ఆనియన్లు కూడా కట్ చేసుకున్నాను. సో ఇదండి నా బిర్యానీ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye, thank you friends, ఉంటాను. Thank you.